వైఎస్ఆర్ ఆశయాలను జగన్ ముందుకు తీసుకుని వెళ్లడం లేదంటూ మాజీ మంత్రి జనసేనలో చేరుతున్న నేత కొణతాల రామకృష్ణ ఆరోపించారు. జగన్ విషయంలో ఇప్పటికే చాలా మంది విమర్శలు చేస్తూ వస్తున్నారు. కుడి ఎడమల తేడా లేకుండా రాజకీయ పార్టీలు జగన్ మీద నిప్పులే చెరుగుతున్నాయి. రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్నవారు కూడా జగన్ విషయంలో ఒక్కటై ఒకే లైన్ తీసుకోవడమే రాజకీయ విచిత్రంగా చూస్తున్నారు. మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, మరో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ అనకాపల్లిలో దశాబ్దాలుగా రాజకీయ ప్రత్యర్థులు. ఇద్దరూ వేరువేరు పార్టీలలో ఉంటూ రాజకీయాలు నెరిపారు. ఇప్పుడు దాడి టీడీపీలో చేరితే ఆ పార్టీ మిత్రపక్షమైన జనసేనలో కొణతాల చేరుతున్నారు. ఇద్దరి టార్గెట్ జగన్, ఇద్దరి విమర్శలు జగన్. జగన్ అన్నింటా ఫెయిల్ అంటున్నారు కొణతాల రామకృష్ణ. ఉద్దానంలో జగన్ అభివృద్ధి చేశారు. అక్కడ ఇటీవలే సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా 700 కోట్ల రూపాయలతో వంశధార నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా రక్షిత మంచినీరు ఇచ్చారు. అయితే ఆ క్రెడిట్ అంతా పవన్ కళ్యాణ్దే అంటున్నారు కొణతాల. ఉద్దానం సమస్య మీద మొదట పోరాటం చేసింది పవన్ అని ఆయన అంటున్నారు. ఉద్దానం విషయంలో పవన్ సమస్య లేవనెత్తితే కాంగ్రెస్ ప్రభుత్వంలో సుదీర్ఘ కాలం పనిచేసి మంత్రులుగా చేసిన కొణతాల లాంటి వారు ఏమి చేశారో కూడా చెప్పాలని అంటున్నారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం పూర్తి చేయడంతో జగన్ విఫలమయ్యారని కొణతాల అంటున్నారు. 5 ఏళ్ల చంద్రబాబు పాలనలో కూడా అది పూర్తి చేయలేదు. కానీ 2019 ఎన్నికలలో టీడీపీకి కొణతాల మద్దతు ఇచ్చిన సంగతిని కూడా వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. కొణతాల అసలు 5 ఏళ్ల పాటు అజ్ఞానంలో ఉండి ఇప్పుడు ఎన్నికల వేళ బయటకు వచ్చారని అంటున్నారు. గోదావరి జిల్లాలను తీసుకుని వెళ్లి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు శంకుస్థాపన జరిగిన చోట శుద్ధి చేస్తామని కొణతాల చెబుతున్నారు. మాజీ మంత్రి కొణతాల వైసీపీని విమర్శించడానికి ఇప్పటిదాకా సరైన రాజకీయ వేదిక దొరకలేదు. ఇప్పుడు జనసేన నుంచి ఆయన ఘాటు విమర్శలు చేయబోతున్నారు అని అంటున్నారు. జనసేన తరఫున ఎంపీ టికెట్ సాధించి పోటీ చేయాలని చూస్తున్న కొణతాల రాజకీయ జీవితాన్ని వైసీపీ నేతలు తప్పుపడుతున్నారు. జనాల తీర్పు ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది.
Please subscribe Dot News.